చిల్లీస్ సెంటర్లో కాపు నాయకులు దివంగత వంగవీటి రంగా పది అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వంగవీటి రంగా భావితరాలకు స్ఫూర్తి అని కొనియాడారు. పార్టీలు ఏవైనా కావచ్చు, కాపులు రాజ్యాధికారం సాధించాలన్నారు. ఆయన ఆశయ సాధన కోసం మనమంతా కలిసి ముందుకు సాగాలన్నారు. రంగా విగ్రహాలను పెట్టడం కాదు, ఆయన స్ఫూర్తిని కొనసాగించాలన్నారు.
ఎక్స్ సర్పంచ్ యాగంటి వేణుగోపాల్ గారు. ఇప్పుడు నెక్స్ట్.
కోరుచున్నాం. కాలేజ్ కనీసం విగ్రహం కూడా పెట్టించుకోలేని పరిస్థితి, పెట్టనీయకుండా చేసిన పరిస్థితి మీ ఎంత ఆలోచించి ఎక్కడెక్కడ ఎవరైతే మనం అందరం ఎందుకు ఆలోచిస్తామో.
ఇప్పుడే మన ముందుకి మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు వంగవీటి రాధా
ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
వంగవీటి మోహన్ రంగా గారు కాగా బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి చిరస్థాయిగా ఉంటాడు. ఇక్కడ ఉన్న జనాలు సాక్షిగా.
మనిషి చరిత్ర గురించి చాటి చెప్పడానికి ఇవాళ రేపు నాయకులు కావాలి. కానీ ఒక నాయకుడిని స్ఫూర్తిగా తీసుకుని ఇవాళ కూడా ప్రతి ఒక్కరు ప్రజలు నడిపించారని చెప్పంటే ఆ కీర్తి రంగా గారి అభిమానులకే తగ్గుతుందని చెప్పని కూడా సగర్వంగా చెప్పుకుంటా ఉన్నాను. ఎక్కడో విజయవాడలో శాసనసభ్యుల కింద ఉండి కేవలం ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది దాకానే శాసనసభ్యుల కింద ఎన్నిసార్లు శాసనసభ్యులు అయ్యారని చెప్పని కాదు, ఎన్ని తరాల ప్రజల్ని హత్తుకున్నారు, ఎన్ని తరాల ప్రజల్ని ప్రభావితం చేశారని చెప్పని చాటి చెప్పిన నాయకుడు కీర్తి చేసిన వంగవీటి మోహన్ రంగా అని చెప్పని కూడా చెప్పుకుంటా ఉన్నాను. ఇవాళ వేదిక మీద రకరకాల పార్టీలు ఉన్నాం. ఏ పార్టీ అయినా సరే అభిమాన నాయకుడు ఎవరని చెప్పని చెప్పంటే అది వంగవీటి మోహన్ రంగా గారిని చాటి చెప్పడానికి ఈ వేదికే ఒక నిదర్శనం చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మోహన్ రంగా గారిని చెప్పని కూడా సగర్వంగా చెప్పుకుంటూ ఉన్నాను. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇక్కడ మేయర్ గారు మనోహర్ గారికి సభావేదికగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే పర్మిషన్ అన్ని ఆయన ఇప్పించారు కాబట్టి, రంగా గారి మీద అభిమానం చాటి చెప్పారు కాబట్టి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే సహకరించిన రోసయ్య గారికి, ఈ కార్యక్రమం మన కార్యక్రమం, మన ఇంటిలో మనిషి, మన నాయకుడు అని భావించారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇవాళ ఈ వేదిక మీద మా అందరికీ ఒక అర్హత కల్పించారని చెప్పంటే అది మా నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు కల్పించిన ఒక బాధ్యత అని చెప్పని కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద పెద్దలు, విగ్రహ కమిటీ విగ్రహ కమిటీ సభ్యులు.